దర్శకధీరుడు Rajamouli superstar Mahesh Babu movie నుంచి ఒక సాంగ్ రిలీజ్ అయిందట. ఇక ఆ మాట విన్న మహేష్ బాబు ఫ్యాన్స్ అయితే రచ్చరచ్చ చేస్తున్నారని చెప్పాలి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు అయితే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. రాజమౌళి మహేష్ బాబు కాంబినేషన్లో వస్తున్న ఈ మూవీలో ఈ చిత్రం పేరు వారణాసి. ఈ సినిమాకు కేఎల్ నారాయణ దర్శకత్వం వహిస్తుండగా ఎంఎం కీరవాణి సంగీతం అందించబోతూ ఉన్నారు. ప్రియాంక చోప్రా కథానాయికగా నటిస్తుండగా పృథ్వీ సుకుమారన్ విలన్గా కుంభ అనే పాత్రలో కనిపించబోతున్నాడు. ఈయన పాత్రను చాలా ప్రత్యేకంగా ఉంచారు రాజమౌళి. చాలా వరకు కూడా తన కోసం వెతకని చోటంటూ లేదంటూ మరి చాలా వెతికి వెతికి మరి పృథ్వీ సుకుమారన్ని ఈ సినిమాలో పెట్టాడు రాజమౌళి. అయితే ఇటీవల ఈ మూవీ గ్లింప్స్ ట్రాటర్ పేరుతో ఈవెంట్ జరుపుకున్న విషయం మనందరికీ తెలిసిందే. ఆ ఈవెంట్కి మరి సూపర్ స్టార్ మహేష్ బాబు ఏ విధమైన గెటప్తో వచ్చారో చూస్తే మాత్రం షాక్ అవ్వాల్సిందే. తాజాగా ఇందులో పాడిన పృథ్వీరాజన్కు సంబంధించిన రణకుంభ అనే పాటను మేకర్స్ తాజాగా విడుదల చేసినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. ప్రళయం ప్రళయం అంటూ సాగే ఈ పాట వింటే గూస్ బంప్స్ తెప్పించేలా ఉంది అంటూ కూడా నెటిజన్స్ అందరూ కూడా సంతోషిస్తున్నట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ఎట్టకేలకు వారణాసి నుంచి ఒక సాంగ్ రిలీజ్ అవ్వడం నిజంగా చాలా చాలా అద్భుతం అంటూ కూడా మాట్లాడుకొస్తున్నారు నెటిజన్స్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.